అందరికీ నమస్కారములు. రాగము యొక్క numbering తెలుసుకోవడానికి చాలామంది అడుగుతున్నారు, శృతి ఎలా మార్చడం, దానికి ఒక numbering అనేది ఉంటుంది. ఆ numbering ప్రకారముగా ఒక్కొక్క రాగానికి ఒక్కొక్క numbering ఉంటుంది. ఆ numbering దాన్ని అనుసరిస్తే ఆ రాగము వస్తుంది. ఇప్పుడు మనం హంసధ్వని రాగం తెలుసుకుందాం. 1 3 5 8 12 13 అంటే 13 numbering ఉంటాయి. ఎక్కడ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. ఈ 13 నంబరింగ్లోన హంసధ్వని రాగము 1 3 5 8 12 13 ఈ రాగం పలుకుతుంది. ఈ రాగంలో ఈ numbering వస్తుంది. ఈ numbering ప్రకారముగా ఎవరైనా కీబోర్డు కావచ్చు, హార్మోనియం కావచ్చు వాయిస్తే ఆ numbering ప్రకారంగా హంసధ్వని రాగం అనేది వస్తుంది. స్వరం కూడా తెలుసుకోవాలి. సరిగా పని సా సని పగరి సా, ఇది హంసధ్వని యొక్క స్వరము. సరిగా రి గ ప పని సా సని ప ప గ రి గ రి సా. ఈ విధముగా ఏ శృతినైనా వాయించగలం. ఇది 1.5 శృతి, అదే 4 1 3 5 8 12 13, 4 శృతులు కూడా అదే. ఈ సా నుండి పై స్థానం సా వరకు, అంటే ఆరోహణ నుండి అవరోహణ సా వరకు 13 మెట్లు ఉంటాయి. 13 మెట్లు అంటే 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. ఏ శృతికి వెళ్ళినా అదే మెట్లు వాయిస్తే హంసధ్వని రాగంగా మారుతుంది. కనుక ఈ రాగాన్ని బాగా ప్రాక్టీస్ పెడితే మీకు ఆ రాగం అనేది వస్తుంది. కొన్ని కీర్తనలు కూడా ఉన్నాయి, ఆ కీర్తనలు కూడా వాగించగల అవకాశం వస్తుంది. ఏదో స్వరాన్ని ఆ కీర్తన చెప్పితే ఆ స్వరము వాయిస్తే మీకు ఇంకా వేరే కీర్తన పాడేటప్పుడు మీకు అది రాదు. కాబట్టి ముందు రాగం అనేది వస్తే ఎక్కడైనా వాగించగల అవకాశం వస్తుంది. ఈ నోట్స్ చూపిస్తాం. నోట్స్లో ఉన్న స్వరాన్ని బాగా నేర్చుకోండి. నేర్చుకుంటే మీకు తొందరగా రాగం అనేది వస్తుంది. కనుక కీబోర్డు పైన కానీ హార్మోనియం పైన కానీ నేర్చుకుంటే మీకు ఆ రాగం అనేది మైండ్లోకి వస్తే ఏ పాటనైనా వాగించగల శక్తిని వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా వాయించి నేర్చుకోండి. జై శ్రీరామ్.